ఈరోజు మన కిచెన్లో మనం చూడబోతున్న రెసిపీ వచ్చి beerakaya guddu curry ఫ్రెండ్స్. ఒక్కసారి ఈ విధంగా చేసి పెట్టండి friends, one of the favourite recipe అయిపోతుంది ఫ్రెండ్స్. మళ్ళీ మళ్ళీ మీకు కోరి మరీ చేయించుకుని తింటారు. బీరకాయ కూర అంటే ఇష్టం లేని వాళ్ళు లొట్టలు వేసుకుంటూ తింటారు. అలాంటి రెసిపీని ఈరోజు ఎలా చేసుకోవాలో చూద్దామా?
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దిల్లు.
హలో ఫ్రెండ్స్, నేను మీ కరిష్మాని. Welcome to Dillu Karishma's kitchen.
Welcome to Dillu Karishma's kitchen.
మన బీరకాయ గుడ్డు కర్రీకి కావాల్సిన పదార్థాలు: ఒక అర కేజీ వరకు బాగా లేతగా ఉండే బీరకాయల్ని తీసుకుని పీల్ చేసుకుని ఈ విధంగా సన్నటి ముక్కల్లాగా కట్ చేసి పెట్టుకోవాలి. ఒక పెద్ద సైజ్ ఉల్లిపాయ, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఇక్కడ జీలకర్ర అలాగే ఆవాలు మాత్రమే తీసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ఒక 2 రెమ్మల వరకు కరివేపాకును తీసుకోవాలి. అలాగే ఫ్రెండ్స్, ఇక్కడ నేను మేము తినే కారాన్ని బట్టి ఒక 2 వరకు పచ్చిమిర్చిని తీసుకున్నాను ఫ్రెండ్స్. మీరు పెంచి కూడా తీసుకోవచ్చు. నేను ఇక్కడ 4 గుడ్లతో ప్రిపేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మనం తీసుకున్న క్వాంటిటీకి ఒక 6-7 గుడ్ల వరకు కూడా తీసుకోవచ్చు. అలాగే ఉప్పు కారాలు అనేవి మనం రెసిపీ చేసుకుంటూ వాటి క్వాంటిటీస్ని తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు మన గుడ్డు అలాగే బీరకాయ కర్రీని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దామా. మరి మనం బీరకాయ గుడ్డు కర్రీ తయారు చేసుకోవడం కోసం ముందుగా ఈ విధంగా ఒక ఫ్యాన్ని పెట్టుకోవాలి. ప్యాన్ని పెట్టుకొని ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత ఒక 2 లేదా 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని తీసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ని తీసుకుని ఆయిల్ కాస్త హీట్ ఎక్కనిద్దాం. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా తీసుకున్న జీలకర్ర ఆవాలు ఉన్నాయి కదా, వాటిని యాడ్ చేసుకుందాం. ఈ విధంగా జీలకర్ర ఆవాలని తీసుకుని కాస్త ఇవి చిటపటలాడే వరకు వేయించుకోవాలి. అలాగే ఫ్రెండ్స్, మినప్పప్పు శనగపప్పు ఏమీ యాడ్ చేయకూడదు ఫ్రెండ్స్. అలాగే మనం ముందుగా తీసుకున్న 2 పచ్చిమిర్చి ఉన్నాయి కదా, ఈ విధంగా సన్నగా కట్ చేసి తీసుకోవాలి. కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా కరివేపాకుని పచ్చిమిర్చిని యాడ్ చేసుకున్నాక కరివేపాకు కాస్త క్రిస్పీగా వేగేలాగా వేయించుకోవాలి. కరివేపాకు కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం తీసుకున్న ఉల్లిపాయని ఈ విధంగా సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇలా ఉల్లిపాయని యాడ్ చేసుకుని ఉల్లిపాయ కాస్త వేగి రంగు మారేలాగా వేయించుకోవాలి. కాస్త వేగిన తర్వాత అప్పుడు మిగతా ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. కాస్త ఉప్పును కూడా నేను ఇక్కడ యాడ్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్, ఉల్లిపాయ అనేది తొందరగా వేగడం కోసం. ఇలా ఉప్పుని తీసుకుని మనం వేయించుకుంటే ఉల్లిపాయ అనేది తొందరగా వేగిపోతుంది కాబట్టి ఈ విధంగా ఉప్పును తీసుకున్నాను. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బాగా చక్కగా కొద్దిగా వేయించుకోవాలి. ఈ విధంగా ఉల్లిపాయలు కాస్త రంగు మారిన తర్వాత మనం ముందుగా తీసుకున్న అల్లం వెల్లుల్లి ఉంది కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆ పేస్ట్ని వేసి పూర్తిగా అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఉండే పచ్చిదనం అంతా పోయేలాగా వేయించుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇలా ఎప్పుడైనా సరే రొటీన్గా ఎప్పుడు తినే బీరకాయ కూరలాగా కాకుండా ఈ విధంగా ఒక్కసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా రుచిగా ఉంటుంది. ఇలా మనం తీసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఉల్లిపాయల్లో చక్కగా వేగిపోయింది కదా. వేగిన తర్వాత ఈ విధంగా బీరకాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకుని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. అడుగు నుంచి పూర్తిగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా బీరకాయ అంటే చాలామందికి నచ్చదు ఫ్రెండ్స్, అలాగే చాలామందికి ఇష్టం కూడా. అలా నచ్చని వాళ్ళకి ఈ విధంగా ఒక్కసారి చేసి పెట్టండి. ఇలా పావు టీ స్పూన్ అంతా పసుపు, అలాగే ఇందులో మీరు తినే స్పైస్ని బట్టి కారం తీసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ వరకు ఇక్కడ ధనియాల పొడిని కూడా నేను యాడ్ చేసుకున్నాను. ధనియాల పొడి అనేది పూర్తిగా ఆప్షనల్ ఫ్రెండ్స్, నచ్చకపోతే స్కిప్ చేయొచ్చు. వేస్తే రుచి అనేది చాలా బాగుంటుంది. ఇక్కడ మేము తినే కారాన్ని బట్టి నేను ఒక 1.5 టీ స్పూన్ల వరకు యాడ్ చేసుకున్నాను. మీరు తినే స్పైస్ని బట్టి కారాన్ని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని ఇందులో నీళ్ళు అనేవి ఊరేలాగా ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. చూస్తున్నారు కదా, ఒక 5 నిమిషాలు ఉడికించుకుంటే బీరకాయలోంచి సహజంగానే నీళ్ళు అనేవి ఊరుతాయి ఫ్రెండ్స్. ఇలా ఊరేలాగా ఉడికించుకోవాలి మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుని. ఈ విధంగా కలుపుకుంటూ ఒక 2-3 నిమిషాలు ఈ విధంగా స్పూన్తో మ్యాష్ చేసుకుంటూ ఉడికించుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఉడికించుకున్నాక కాస్త నీళ్ళను యాడ్ చేసుకోవాలి. ఎక్కువగా యాడ్ చేయకూడదు ఫ్రెండ్స్, రుచి అనేది మారిపోతుంది కాబట్టి కొన్ని నీళ్ళను మాత్రమే యాడ్ చేసుకోవాలి వీడియోలో చూపిస్తున్న విధంగా. అది కూడా వేడి చేసి పూర్తిగా చల్లారిన నీళ్లను మాత్రమే ఇందులో యాడ్ చేసుకోవాలి, పచ్చి నీళ్లను యాడ్ చేయకూడదు. ఇలా నీళ్ళను యాడ్ చేసుకున్నాక మరొక 5 నిమిషాల పాటు మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. ఈ విధంగా బాగా చక్కగా ఉడికేలాగా ఉడికించుకున్నామంటే బీరకాయ అనేది బాగా సాఫ్ట్గా ఉడికి చక్కటి రుచితో ఉంటుంది. ఈ విధంగా ఒక్కసారి 5 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దామా మరి. చూస్తున్నారు కదా, ఒక 5 నిమిషాలు ఉడికించుకుంటే మన బీరకాయ కర్రీ అనేది రెడీ అయిపోయినట్లే ఫ్రెండ్స్. ఇలా రెడీ అయిన బీరకాయ కర్రీలోకి ఇప్పుడు మనం ముందుగా తీసుకున్న 4 గుడ్లు ఏవైతే ఉన్నాయో వాటిని బ్రేక్ చేసి ఈ విధంగా వేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగానే 4 గుడ్లను కూడా యాడ్ చేసుకుందాం. ఎల్లోని కాస్త డిస్టర్బ్ అయ్యేలాగానే గుడ్డుని పగలగొట్టి వేయాలి. ఈ విధంగా 4 గుడ్లను కూడా తీసుకున్నాం కదా, తీసుకుని మళ్ళీ మూత పెట్టుకుని మరొక 2-3 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. బాగా 2-3 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకుంటే ఈ విధంగా మనం తీసుకున్న గుడ్లు అనేవి కర్రీలో కొద్దిగా ఉడుకుతాయి ఫ్రెండ్స్. కొద్దిగా ఉడికిన తర్వాత లైట్గా ఈ విధంగా ఫ్లిప్ చేసుకోవాలి. ఇలా 4 గుడ్లను కూడా కాస్తనే ఉడికాయి ఫ్రెండ్స్, పూర్తిగా ఉడకలేదు, ఇంకా కూడా కాస్త ఉడికిన తర్వాతనే ఫ్లిప్ చేసుకోవాలి. ఇలా మొత్తం అన్నీ ఫ్లిప్ చేసుకోవాలి. మీకు కావాలి అనుకుంటే 6-7 గుడ్లను కూడా ఇందులో యాడ్ చేసుకోవచ్చు. ఇలా ఫ్లిప్ చేసుకున్నాక మళ్ళీ మూత పెట్టుకుని మరొక 2-3 నిమిషాలు ఉడికించుకోవాలి. చక్కగా ఉప్పు కారాలు అనేవి బాగా గుడ్డు లోపలి వరకు పడతాయి కాబట్టి ఇలా ఫ్లిప్ చేసుకుని ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్న చిన్న ముక్కల్లాగా మ్యాష్ చేసుకోవాలి. ఈ విధంగా నేనైతే కాస్త పెద్ద ముక్కల్లాగానే వదిలేస్తున్నాను ఫ్రెండ్స్. మీరు కొద్దిగా చిన్న ముక్కల్లాగా కూడా చేసుకుని కర్రీ అంతా కలుపుకోవచ్చు. లేదా మీరు ఇందాక నేను చూపించిన విధంగా గుడ్లని ఇందులో పగలగొట్టి వేసిన తర్వాత కాస్త ఎక్కువసేపు ఉడికించి బాగా గుడ్డు పలంగా ఉడికిన తర్వాత ఫ్లిప్ చేసుకుని కూడా వదిలేసుకోవచ్చు. అలా కూడా రుచి చాలా బాగుంటుంది. మా ఇంట్లో అయితే ఈ విధంగా ఇష్టపడతారు కాబట్టి నేను ఈ విధంగా గుడ్డు మొత్తాన్ని కర్రీలో కలిపేస్తున్నాను. కొద్దిగా బాగా దగ్గర పడేలాగా ఉడికించుకుంటే బాగుంటుంది ఫ్రెండ్స్. నేనైతే ఇక్కడ అన్నంలోకి సర్వ్ చేస్తాను కాబట్టి ఈ విధంగా కొద్దిగా గ్రేవీగా ఉన్నట్టుగానే నేను వదిలేస్తాను ఫ్రెండ్స్ ఈ కర్రీని. ఈ విధంగా చక్కగా మ్యాష్ చేసుకుంటూ కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఫైనల్గా ఇందులో కొద్దిగా సన్నగా చాప్ చేసిన కొత్తిమీరని యాడ్ చేసుకుందాం. ఇలా కొత్తిమీర అనేది నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు ఫ్రెండ్స్. మాకైతే చాలా ఇష్టం కాబట్టి ఈ విధంగా నేను కొత్తిమీరని యాడ్ చేసుకున్నాను, లేకపోతే స్కిప్ చేసి కూడా చేసుకోవచ్చు. ఈ విధంగా కొత్తిమీరని తీసుకున్న తర్వాత బాగా చక్కగా కలుపుకుని మూత పెట్టుకుని స్టవ్ ఆఫ్ చేసుకున్నామంటే మన వేడి వేడిగా మంచి రుచితో చపాతీ, దోశ, అన్నం, పుల్కా దేంట్లోకైనా అదిరిపోయే కాంబినేషన్ బీరకాయ గుడ్డు కర్రీ అనేది రెడీ అయిపోయింది. కాస్త దగ్గర పడే వరకు కూడా మీరు ఉంచుకుని దించుకోవచ్చు.
నేను ఇప్పుడు ఈ విధంగా రెడీ అయిన గుడ్డు బీరకాయ కర్రీని కాస్త గ్రేవీగానే ఆఫ్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇలా సర్వింగ్ బౌల్లోకి తీసుకున్నామంటే దేనితో సర్వ్ చేసుకున్నా కూడా రుచి అనేది అద్దరిపోతుంది. ఒక్కసారి కొద్దిగా టేస్ట్ చూసారంటే మళ్ళీ మళ్ళీ కావాలని అడిగి మరీ వేయించుకుని తింటారు, అంత రుచిగా ఉంటుంది ఫ్రెండ్స్. నేను చూపించిన క్వాంటిటీస్ని యాజ్ it ఈజ్గా మీరు కూడా ఫాలో అయ్యి చేసుకుని మీకు ఈ కర్రీ అనేది నచ్చిందా లేదా అన్నది కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. అలాగే మీకు ఇంకేమైనా రెసిపీస్ కావాలన్నా కూడా మాకు డెఫినెట్గా కామెంట్ చేసి చెప్పండి. అలాగే tasty and easy healthy recipes కోసం మా దిల్లు కరిష్మాస్ కిచెన్ని ఫాలో అవ్వడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మా వీడియోస్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే మరో మంచి రెసిపీతో మళ్ళీ మనం కలుస్తూనే ఉందాం ఫ్రెండ్స్.